హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది క్యాలీఫ్లవర్ పువ్వు. అయితే ఈ క్యాలీఫ్లవర్ పువ్వు దాదాపుగా 3 నెలలు లేదా 45 రోజుల కల్లా మనకి మొగ్గ మొదలైద్ది పువ్వు. మీకు వీడియోలో పెట్టారు. ఇది ముదిరిపోయింది. ఇది ఆల్రెడీ పువ్వులో నుంచి, ఈ క్యాలీఫ్లవర్ మొగ్గలో నుంచి ఇక ముదిరిపోయినప్పుడు ఇలాగా పూత వచ్చేస్తుంది. ఈ పూత నుంచి మనకి మళ్ళీ గింజలు అవుతాయి. ఈ గింజలు మళ్ళీ మొక్కలుగా ఏర్పడతాయి. అంటే క్యాలీఫ్లవరు ముదిరిపోయినప్పుడు ఇలా విధంగా తయారైద్ది చూడండి. ఒకసారి చూపిస్తున్నా చూడండి. క్యాలీఫ్లవరు ముదిరిపోయినప్పుడు పువ్వు ఈ విధంగా తయారైద్ది. అంటే దాదాపుగా వేసి ఒక 2 నెలలకి మనకి మొగ్గ వస్తుంది. ఆ మొగ్గ విపరీతంగా మంచిగా పెరిగి అప్పుడు తినటానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇది ఏమవుతుందంటే, ఇది కూడా చూడండి, ఇలాగా తినటానికి అనుకూలంగా ఈ విధంగా ఉంటుంది పువ్వు, ఈ విధంగా ఉంటుంది. ఇది ముదిరే కొద్దీ మెల్లగా చూడండి, ఈ పువ్వులో నుంచి, క్యాలీఫ్లవర్లో నుంచి మళ్ళీ కొత్త మొగ్గలు వస్తాయి చూడండి, మొక్కలు వచ్చేస్తాయి. పువ్వులో నుంచి మొక్కలు వస్తాయి ఇలాగా. ఇది మొక్క వచ్చింది అంటే ఇది ముదిరిపోయిన బాపతిగా ఇది ముదిరిపోద్ది. ముదిరి ఇలాగ మొక్కలు వచ్చి ఈ మొక్కల్లో నుంచి ఈ విధంగా ముదిరిన పువ్వులో నుంచి ఈ విధంగా క్యాలీఫ్లవర్లో నుంచి మళ్ళీ మొక్కలు వస్తాయి. చూస్తున్నారు ఈ మొక్కలు చూడండి. ఈ మొక్కలు పువ్వు మొక్కలుగా వచ్చి మళ్ళీ ఇవి ముదిరే కొద్దీ ఈ గింజలు ఎండిపోయి పువ్వు ఎండి గింజలు ఏర్పడతాయి. ఈ గింజలు దీంట్లో నుంచి చూడండి, ఇదిగోండి, ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, ఇదిగోండి ఇవి గింజలు నల్ల నల్లగా నల్ల పూసల్లాగా రంగురంగులుగా వస్తాయి గింజలు కొన్ని. ఆ గింజల్ని మళ్ళీ ఏం చేస్తారు, సేకరించి ఆ గింజల్ని మళ్ళీ నారు పోస్తారు. మళ్ళీ తొలకర్లల్లో జూన్ జూలై నెలల్లో మళ్ళీ బెడ్డులేసి, మట్టి బెడ్డులేసి మెత్తగా చేసి దాంట్లో కొద్దిగా లైట్గా ఎరువులేసి మళ్ళీ విత్తనాలు వేసి ఇసుకలో కలిపి జల్లుతారు. అప్పుడు మళ్ళీ మొలకలు వస్తాయి. మొలకలు వచ్చి కొత్త మొక్కలు ఏర్పడతాయి. ఆ మొక్కలు దాదాపుగా 2-3 అంగుళాలు వచ్చాక ఏం చేస్తారంటే వాటిల్ని రైతులకి ఇక పొలాల్లో వేసుకోవడానికి వాళ్ళు సేల్ చేస్తారు, నర్సరీల్లో సేల్ చేస్తారు. చూడండి, క్యాబేజీ, ఇది క్యాలీఫ్లవర్. క్యాలీఫ్లవర్ ముదిరిపోయినటువంటి పువ్వు. అంటే ఇలా ఈ దశలో ఉంటే తింటారు, ఇది ఈ దశలో ఉంటుంది పువ్వు ముందు. తర్వాత మనకి మెల్లమెల్లగా టైం అయ్యే కొద్దీ మనం కోయకుండా అమ్మకుండా మార్కెట్ చేయకుండా నుంచి ఇలా ముదిరిపోతుంది పువ్వు. ఈ ముదిరిన పువ్వులో నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని పువ్వుల్ని వదిలేస్తారు, కొన్ని మార్కెట్ చేశాక ఇవి ముదిరిన పువ్వుల్లో నుంచి మళ్ళీ విత్తనాలు సేకరిస్తారు. దాదాపుగా ఒక నెల రోజులు అయ్యాక పువ్వు వచ్చినాక ఇలాగ ముదిరిన పువ్వులోంచి ఇలాగ పూత వస్తుంది. క్యాలీఫ్లవర్ పూతలో నుంచి, క్యాలీఫ్లవర్లో నుంచి మళ్ళీ కొత్త ఫ్లవర్స్ పూత ముదిరిపోయిన ఫ్లవర్ నుంచి వస్తాయి. అప్పుడు విత్తనాలని సేకరించి ఆ ఎండిపోవాలి. అట్ట వచ్చిన తర్వాత ఎండిపోయినప్పుడు ఈ పువ్వు ఏమైందంటే ఇలా కొన్ని రోజులు పూసి చూడండి, చిన్న చిన్న విత్తనాలు కనబడుతున్నాయి చూడండి, ఇదిగోండి, ఇదిగోండి. ఆ విత్తనాలు నల్లగా నల్ల పూసల్లాగా రంగురంగుల్లో వస్తాయి. ఆ విత్తనాలను ఏం చేస్తారంటే సేకరిస్తారు, దులుపుతారు. ఇట్లా ఎండిపోయాక దులిపి అప్పుడు ఆ విత్తనాల్ని మళ్ళీ నర్సరీలో మొక్కలుగా పెంచి మళ్ళీ ఆ మొక్కల్ని క్యాలీఫ్లవర్ తోటగా వేసుకుంటారు, రైతులకి సేల్ చేస్తారు. ఇది క్యాలీఫ్లవరు మొక్కల యొక్క హిస్టరీ విషయం చాలామందికి తెలియదు కనుక ఈ వీడియోలో పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఆకులు ఇలాగ వస్తే పువ్వు ఇలా ఉంటుంది, మొక్క ఇలాగ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైనా మీరు కూడా ఏమన్నా క్యాలీఫ్లవర్ వేయాలంటే ఎలా వేయాలి అనేది చూసుకోండి. కొన్ని విత్తనాలు సరిగ్గా రావు, ఇలాగ తొందరగా ముదిరిపోయే విత్తనాలు ఉంటాయి. కొన్ని ఏమో మంచిగా తొందరగా ముదరకుండా పువ్వు ఎడల్పు ఇంకా ఎడల్పుకు వస్తుంది, ఎడల్పు కాకుండా ఇంకా ఎడల్పుకు వస్తుంది. ఆ విత్తనం కొద్ది జాతిని బట్టి మారుతుంది. అందుకనే రైతులకి చెప్పేది ఏంటంటే కొద్దిగా క్యాలీఫ్లవర్ విత్తనాలని మొక్కల్ని ఎంచుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలించి చూసి ఎన్నుకోండి. లేకపోతే తొందరగా ఇది చాలా తొందరగా ముదిరిపోయి పువ్వులో నుంచి మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి. ఇది మార్కెట్కి పనికిరాదు. ఇది కేవలం మొక్కలు పెంచడానికి, మొక్కలు వేసుకోవడానికి పనికి వస్తుంది. మళ్ళీ దీని విత్తనం కూడా సరిగ్గా మనకి మార్కెటింగ్కి అనుకూలంగా ఉండదు. కనుక మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా విత్తనాలు ఎలాంటివి, పువ్వు తొందరగా వచ్చేస్తుందా, ముదిరిపోద్దా, లేకపోతే కొంతకాలం ఆగిద్దా మన మార్కెటింగ్ వరకు తెలుసుకొని జాగ్రత్తగా రైతులు ఈ క్యాలీఫ్లవరు పండించాలి అనుకునే రైతులు కొద్దిగా తెలుసుకోండి. ఒకటికి నాలుగు సార్లు వివరించుకొని అప్పుడు మొక్కల్ని, విత్తనాల్ని, నారు విత్తనాల్ని, మొక్కల్ని సేకరించుకొని తమ పొలాల్లో పండించుకోండి. ఇప్పుడు మా వేసినటువంటి వాళ్ళు పర్లేదు, బాగానే వచ్చినాయి వాళ్ళకు కూడా క్యాలీఫ్లవర్ పూతలు. కాకపోతే కొన్ని మార్కెట్స్లో అవడం వల్ల కొన్ని మిగిలిపోవడంతో ముదిరిపోయిన పువ్వులు వాళ్ళకైతే లాస్ అయితే లేదు, దేవుడి దయ వల్ల మంచిగానే వచ్చింది. కాకపోతే ఈ ముదిరిపోయిన పువ్వులు మాత్రం కొన్ని ఇలాగా వచ్చేస్తూ ఉంటే వాళ్ళు మార్కెటింగ్ చేయడం కొద్దిగా లేట్ అయినా, కొద్దిగా మార్కెట్ లేకపోయినా వాళ్ళు కొద్దిగా కొయ్యడం లేట్ అయితే పువ్వులు ఇలాగా మొలక వచ్చేస్తాయి, మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలకల్లో నుంచి పూత వస్తుంది. మళ్ళీ వాళ్ళు కావాలంటే విత్తనాలుగా వాడుకోవచ్చు, లేదంటే వాళ్ళు మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ వేరే మొక్కలు వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కనుక క్యాలీఫ్లవర్ పండించాలనుకునే రైతులకి కోసం ఈ వీడియో పెడుతున్నాను. జనరల్గా వ్యవసాయం మీద మక్కువ ఎక్కువగా ఉండే వాళ్ళకి, తెలుసుకోవాలనే వాళ్ళకి కూడా సరదాగా ఈ వీడియో చూడొచ్చు. ఈ వీడియో చూడటం వల్ల మీకు వ్యవసాయ నాలెడ్జ్ వస్తుంది, ఏ మొక్కలు ఎలా పెంచాలనేది. ముఖ్యంగా ఈరోజు పెట్టిన వీడియోలు మాత్రం క్యాలీఫ్లవర్ యొక్క హిస్టరీ, దాని యొక్క పద్ధతి చెప్పాను. కాకపోతే విత్తనాలు ఎన్నుకునేటప్పుడు రైతులు జాగ్రత్తగా ఎన్నుకోండి. ఎందుకంటే తొందరగా ముదిరిపోయి పూత వచ్చేసి ఇలాగా ముదిరిపోయే పువ్వులు ఉంటాయి. కొన్ని విత్తనాలు తొందరగా ముదురుకు రాగా మార్కెట్ వరకు ఆగుతాయి. అంటే దాదాపుగా పూసిన తర్వాత, మొగ్గు వచ్చిన తర్వాత ఒక నెల 15 రోజులు కూడా ఆగుతాయి. మార్కెట్ మనం చేసుకోవడే అవకాశం టైం ఇస్తాయి మనకి. కొన్ని విత్తనాలు తొందరగా ఇలాగా పక్వ దశకు వచ్చి ముదిరిపోయి మొక్కలు వచ్చేస్తాయి. ఈ మార్కెటింగ్కి కుదరదు ఇది. ఈ పువ్వుని తినటానికి ఇక కుదరదు. ఇది కేవలం ఇక విత్తనాలకే వాడతారు. ఇంత ముదిరిపోయింది అన్నట్టు ఇది ముదిరిపోయి మొక్కలు వచ్చి మళ్ళీ పూత వచ్చి విత్తనాలు తయారైపోద్ది కనుక ఇది తినటానికి పనికిరాదు. కానీ నారు పోసుకోవడానికి, విత్తనాలు తీయడానికి మాత్రం, అంటే మళ్ళీ మొక్కలు పెంచుకోవడానికి ఈ విత్తనాలు పనికొస్తాయి. ఇలాగ సేకరిస్తారు, ఇది వదిలేస్తారు. ఇది కొంతకాలానికి ఎండిపోయి విత్తనాలు ఇదిగోండి దీంట్లో నుంచి విత్తనాలు బయటకు వస్తాయి. విత్తనాలను మళ్ళీ సేకరించి మళ్ళీ నారు పోసి మొక్కలు పెంచి ఆ మొక్కలు నర్సరీల్లో మళ్ళీ సేల్ చేస్తారు. కాకపోతే కొంచెం చూసి తీసుకోండి, లేకపోతే మార్కెటింగ్ ఫాస్ట్ చేయగలిగిన వాళ్ళు ఏ విత్తనం అన్నా వేసుకోగలుగుతారు. ఇది మార్కెటింగ్ స్లోగా ఉన్నోళ్ళు కొద్దిగా ఆగాల, పువ్వు కొద్ది కొంతకాలం ఆగేటట్టు మార్కెట్ చేసుకోవడానికి టైం దొరికిద్ది కనుక దొరికే విధంగా విత్తనాలు వేసుకోవాలి. లేదు మేము ఎలా అయినా మేము ఫాస్ట్గా అమ్మగలం అన్నోళ్ళు ఈ విత్తనాలనైనా ఫాలో అవ్వచ్చు. విత్తనాన్ని ఏమి ఉండదు, కానీ కొద్దిగా మార్కెట్ స్లో అయిన వాళ్ళకి కొద్దిగా స్లోగా వచ్చేటట్టు వేయాలి. వీళ్ళు కొద్దిగా ఫాస్ట్గా వచ్చేసినవి. ఈ ఫాస్ట్గా రావడం వల్ల కూడా కొంత మనం మార్కెటింగ్కి మనం ముదురు ఇది పనికిరాదు, ఇది తినడానికి పనికిరాదు ఇది కనుక ఇలాగా మార్కెట్ కొద్దిగా స్లో అయిపోద్ది కనుక చూసేసుకోండి విత్తనాలు. ఇది క్యాలీఫ్లవర్, ముదిరిన క్యాలీఫ్లవర్ పువ్వు. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ రైతులకి తెలియజేయండి. అంటే తెలిసిన రైతులు ఉంటారు, తెలియని రైతులు కూడా ఉంటారు. కాకపోతే విత్తనాలుని ఈ మొక్కలు, మొక్క మనకి ఎలా ఏంటనేది తెలియదు. కాకపోతే దాని యొక్క మదర్ ప్లాంట్ ఎలాంటిది అనేది దాని యొక్క లక్షణాలు తెలుసుకొని అప్పుడు మనం కూడా విత్తనాన్ని ఎన్నుకోవాలా. లేదు మీకు ఇది కూడా పనికొస్తుంది, దీంట్లో కూడా కాలీఫ్లవర్ మంచి కూరది, మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే మనం మార్కెట్ స్లో చేసుకునడం వల్ల ముదిరిపోతాయి. అంటే మార్కెట్ ఫాస్ట్ చేసుకునేటోళ్ళకి ఈ పంట మేలు. కొద్దిగా మేము మార్కెట్ ఫాస్ట్ చేయలేం, స్లో చేసుకుంటాం, మాకు అంత తొందరగా మార్కెట్ అవ్వదు అనుకున్న వాళ్ళకి కొద్దిగా దీంట్లో మళ్ళీ రెండో రకము ఏదో ఇంకొక బ్రీడ్ ఉంటుంది విత్తనం, ఆ బ్రీడ్ వాడుకోవాలి. అది ఏమైందంటే ఆ మార్కెట్ చేసే టైం కొద్దిగా మనకి తొందరగా మార్కెట్ అవ్వకపోయినా ఇది లేటుగా పూత వస్తుంది, పూత ఆగిద్ది, ఆ కాలీఫ్లవర్ మొగ్గ ఆగిద్ది, మార్కెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ కాలీఫ్లవర్లో అనేక రకాలుగా ఉంటే కొద్దిగా మనం మార్కెట్ని బట్టి మనం చేసుకునే విధానాన్ని బట్టి మీరు విత్తనాన్ని కానీ నారును కానీ ఎన్నుకోండి. రైతులకి ఈ విషయం తెలియజేస్తున్నాం మా వీడియో ద్వారా. అంటే మాకున్న నాలెడ్జ్ ద్వారా మా దగ్గర ఉన్న పంట పొలాల్లోని క్యాలీఫ్లవర్ని సేకరించాం. మా బీటెక్ స్టూడెంట్స్ వేసిన క్యాలీఫ్లవర్ తోట ఇది మనం చెప్పాను కదా మీకు, వాళ్ళు మ్యాక్సిమం మార్కెట్ చేసేసారు, బాగానే సేల్ చేశారు. మిగతా ఈ ముదిరిపోయిన పూలు ఈ విధంగా వచ్చినాయి. ఇక ఇవి తీసేస్తారు కొద్దిగా, ఎందుకంటే ఇది ఇక మార్కెటింగ్కి పనికిరాదు, విత్తనాలకి నారుకే పనికి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రైతులు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, రైతులందరికీ షేర్ చేయండి. సరదాగా వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళకి, భూములు అంటే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళకి, పంటలు పాడి పంట పచ్చదనం ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళకి కూడా వీడియో పెట్టండి, సరదాగా చూస్తారు. వాళ్ళకు కూడా నాలెడ్జ్ నేర్చుకుంటారు. నాలెడ్జ్ అనేది ఎప్పటికీ లాస్ అవ్వదు, దొంగ దొంగలించేది కాదు, ఎవరు ఎత్తుకుపోయేది కాదు, పంచే కొద్దీ పెరిగేది నాలెడ్జ్.
ఆ నాలెడ్జ్ కోసం అయినా చెప్పండి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు రైతులు కూడా, కొన్ని తెలియని వాళ్ళు నేర్చుకుంటారు, తెలిసిన వాళ్ళు ఇంకా నేర్చుకుంటారు. ఈ విధంగా క్యాలీఫ్లవర్ పంట గురించి మీకు తగిన విధంగా మా వీడియో ఉపయోగపడిద్ది అనుకొని పెట్టుతున్నాం. ఉపయోగపడాలి కూడా మీకు కనుక మీరు నేర్చుకోండి దీని నుంచి కొంత అని ఈ వీడియో పెడుతున్నాం. కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవుతూ ఉండండి మా వీడియోలు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.